హాయ్ అండి, నేను మా ఓన్ హౌస్కి వచ్చాను. చెప్పు చెప్పు. హేయ్, ఇది మా ఇల్లు అండి, మా సొంత ఇల్లు. మేము ఉండేది బాడుగిల్లు. ఇక్కడ క్లీన్ చేసుకుందాం. ఫోటో కాదు, యూట్యూబ్. లేదు లేదు, మా పాపది యూట్యూబ్ ఛానల్ ఉంది. చెప్పు. హాయ్ అండి, బాగున్నారా? మేము మా సొంత ఇంటికి వచ్చాం. చూడండి, అక్కడ ఆకులు గీకులు దొరకవు పిచ్చి పిల్లకి. ఇక్కడ ఆకులు గీకులు అన్నీ చూసుకుంటుంది. రా చెప్దురా, మా నాన్న పని చేస్తున్నాడు. చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వా? ఏయ్ చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావా? ఊడొచ్చాం. తర్వాత మేము ఇంటిని క్లీన్ చేస్తున్నాం. చెప్పు, మేము మా ఇల్లు క్లీన్ చేస్తున్నాం. కరెంట్ లేదు, కరెంట్ లేదువే. నువ్వేమేం పని చేసావు ఇక్కడ? వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? ఏమి బాధలో ఉన్నావా? ఏం బాధ నీకు? చెమట పోస్తుందా? చెప్పులు వేసుకైతే, చెప్పులు వేసుకోకపోతే కరెంట్ లేదువే. దానికి అక్కడ చల్లగా ఉంటుంది, ఇక్కడ వేడి వేడిగా ఉండేటప్పటికి ఉండలేకపోతుందండి. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుంది. అంతా క్లీన్ చేసాము. ఇదండి, చీకటిగా ఉంది, లైట్ లేదు, కరెంట్ లేదు. ఇది మా ఇల్లు అంతా పాడైపోయింది, ఎంత కట్టించుకోవాలి. తాళాలు వేసేస్తుంది. వేసేస్తున్నావా? వెళ్ళిపోదామా? సరే, అమర్ని పిలువు. చెప్పులేసుకో, చెప్పులేసుకో.
తీసుకురా, అది తీసుకురా. ఆకులు ఎందుకు పెట్టావు అక్కడ నువ్వు? ఆర్నా, బాయ్ చెప్పు. బాయ్ అండి చెప్పు. తీసావు కానీ చెప్పు. లైక్ చేయండి. ఇట్లా చూడు, లైక్ చేయండి. తర్వాత షేర్ చేయండి, కమెంట్ చేయండి. చెప్తావా చెప్పవా? చూడండి, చెప్పదంట. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు చూడండి. వీడియో స్టార్ట్ చేశానంటే అసలు చెప్పిన మాట ఏందండి ఇది? చూడవే. హాయ్ అండి, ప్లీజ్ అండి, మాకు సపోర్ట్ చేయండి. ఎవరు వాడు? ఎవరు?
నాన్న. అమ్మ.
అమ్మ చూపివా? చెప్పు, వీడియోలకు రాను. ఇదిగో బాయ్ చెప్పేసేయ్. ఏయ్.